కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతిదినం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించుట ప్రతి క్రైస్తవుడు పాటించవలసిన ముఖ్యమైన అలవాటుగా ఉండాలి. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్యభాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ఆమెన్, హల్లెలూయా. లోకస్తులు, లోకానుసారులు, దేవుని భయము లేనివారు, నామకార్థ క్రైస్తవులు, వీరు తమ హృదయంలో ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా గొప్ప స్థితిలోకి వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ దేవుడు వీరి ఆలోచనలన్నీ తారుమారు చేయగలరు. మనుష్యులు ఒక నీడ వంటి వారు. సూర్యుని కాంతి లేకపోతే ఆ నీడ ఉంటుందా? దేవుడి కృప లేకపోతే మనుష్యుడు సజీవంగా ఉంటాడా? ధనాపేక్ష గలవారు ఏదో సంపాదించాలి, ఏదో కూడబెట్టాలి అని ఆతృతపడుతూ ఉంటారు. కానీ వారు సంపాదించినది వారు అనుభవించలేరు. దేవునికి విరోధంగా ఉండే ఎటువంటి కార్యమైనా వ్యర్థమే. అది నీకు ప్రయోజనము ఉండదు, నీవు దానిని అనుభవించలేవు. కావున ప్రియ సహోదర సహోదరి, నిజ క్రైస్తవునికి ధనాపేక్ష ఉండరాదు. ధనాపేక్ష ఉంటే నీవు నామకార్థ క్రైస్తవుడువే. అంటే ఒక క్రైస్తవునిలా, ఒక మంచివాడిలా సమాజంలో జీవిస్తావు. కానీ నీ నటనా జీవితాన్ని యేసయ్య చూస్తున్నాడు. కావున ఇప్పుడే నీ హృదయాన్ని మార్చుకో, ప్రేమ కలిగి జీవించు. దేవుడు వాక్యము ద్వారా తెలియజేసినవన్నీ పాటించు, దేవుని దీవెనలు పొందుకో. మన హృదయ రహస్యములన్నీ ఎరిగిన దేవుడు ఆకాశమండలం నుండి అన్నీ చూస్తున్నారు. దేవునికి భయపడవా? ఎన్నాళ్ళు నీ నటనా జీవితం? దేవునికి ఉగ్రత నుండి ఎవరు తప్పించలేరు. ఈ క్షణమే నీ హృదయాన్ని మార్చుకో, దేవుని దీవెనలు పొందుకో. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియ బిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. మీ ప్రియ బిడ్డలు ఎటువంటి సమస్యలతో చిక్కబడి ఉన్నారో మీ ప్రియబిడ్డల యొక్క సమస్యల నుండి విడిపించండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. దీర్ఘకాలిక వ్యాధులను బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నింటి నుండి విడుదల దయచేయండి. ఇంకా రక్షణ పొందని బిడ్డలకు రక్షణ పొందేలా మీ కృప ఉంచండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షింపబడి మీ నామమును స్తుతించి ఆరాధించి ఘనపరిచే బిడ్డలుగా చేయండి. యవనస్తులను కాపాడండి. యవ్వన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. చంటి బిడ్డలను కాపాడండి. వారికి సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. దిక్కులేని వారిని, దీనులను కాపాడండి. వారికి కావలసిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. దీనులను, అమాయకులను కాపాడండి. వారికి చెందవలసిన స్వాస్థ్యము అందకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తున్న వారిని కఠినంగా శిక్షించండి. వారికి చెందవలసినది వారు పొందుకొని సంతోషించి కృప దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సహోదరుడు KOLA డానియల్.